హాయ్ అండి, welcome to my channel Swapna Sri Swapna. మనం చేసుకోబోయే వంట కాకరకాయ fry. ముందుగా కాకరకాయలను శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. వాటిని కడాయిలో వేసి బాగా వేగించుకోవాలి. ఒక 10 మినిట్స్ వేయించుకోవాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటూ ఉండాలి. పొయ్యి దగ్గరే ఉండి మనం కలుపుతూ ఉండాలి దాన్ని. కాకరకాయ హెల్త్కు చాలా మంచిదండి. బాలింతలకు కూడా చాలా మంచిదండి. డెలివరీ అయిన వాళ్ళకు కాకరకాయలో వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసి దాన్ని ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. వాళ్ళకు పాలు కూడా మంచిగా వస్తాయి. మీడియం సైజ్ 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా ఫ్రై కూడా అయిపోయినాయి, తీసేసిన. మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులోకి మనం కట్ చేసిన ఆనియన్స్ యాడ్ చేయాలి. అవి బాగా కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయిస్తూనే ఉండాలి. ఆనియన్ ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి కాకరకాయ fry. పసుపు వేసుకొని కలుపుకోవాలి. అది వేగేలోపు మనం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని పెట్టుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మరీ టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి, మంచిగా ఉంటుంది. అది దంచుకుంటూనే ఒకసారి మనం ఇది చూసుకొని దానిలో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అది గోల్డెన్ కలర్ రావాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువనే పడుతుందండి, ఫ్రై కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి బాగా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అది అడుగు పడుతుంది, మాడిపోతుంది కాబట్టి కలపాలి. అది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి మనము. కొద్దిసేపు అయినాక కరివేపాకు కడుక్కొని అందులో వేసుకోవాలి. వేసుకొని కలపాలి. ఈ ఫ్రై చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు అయితే చాలా మంచిగా తింటారు. కాకరకాయలో చాలా పోషకాలు ఉంటాయండి. బీపీ పేషెంట్స్కి, ఏమైనా చర్మ సమస్యలు ఉన్నా కానీ కాకరకాయ తింటారండి. కాకరకాయ తినడంతో పాటు జ్యూస్ కూడా చేసుకొని తాగుతారు కొంతమంది. కాకరకాయలో ఐరన్ కూడా ఉంటుందండి, తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆనియన్ బాగా వేగిన తర్వాత కాకరకాయ వేసి ఫ్రై చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి కాకరకాయను అందులో వేసి. కడాయిలో కాకరకాయలు వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి, లేదా అడుగంటుకు పోతుంది. 2-3 మినిట్స్ మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి కాకరకాయను. మళ్ళీ మూత తీసి కలుపుతూ ఉండాలి. కాకరకాయలో రోగ నిరోధక శక్తిని కూడా పెంచే శక్తి ఉంటుందండి. కిడ్నీలో రాళ్ళు కూడా కరిగించే శక్తి ఉంటుంది. కాకరకాయ తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. తినని వాళ్ళు ఉంటే ఇవన్నీ వాళ్ళకి చెప్పి చూపించండి.
తర్వాత మనం కాకరకాయలో కారం పొడి వేసుకొని కొద్దిగంత షుగర్ కూడా వేసుకుంటున్నా. ఎందుకంటే మాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా తింటారు కాబట్టి మరీ చేదుగా ఉండకుండా కొద్దిగంత షుగర్ వేస్తున్నాను. మీ ఇష్టం ఉండి మీరు వేసుకుంటే వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. షుగర్ వేసిన తర్వాత 2-3 నిమిషాలు బాగా కలుపుకొని అది మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగంత గరం మసాలా టేస్ట్ కోసం వేసుకోవాలి. అయితే కాకరకాయ fry రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి ప్లీజ్. బాయ్ అండి. Please subscribe to my channel.